వైసీపీ పాలనలో జరిగిన మద్యం కుంభకోణంపై విచారణ వేగంగా జరుగుతోందని మంత్రులు స్పష్టం చేశారు. లిక్కర్ స్కాంలో భాగమైన వారందరినీ రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. ఈ కేసులో జైలుకు వెళ్లాల్సి వస్తుందని జగన్ సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని స్పష్టం చేశారు.
అన్ని తప్పులు చేసిన వాళ్ళు, రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళు, పూర్తి సాక్ష్యాధారాలతో దొరికిన వాళ్ళు, మద్యం వ్యాపారాలు చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిన వాళ్ళు, ఇవాళ అనేక వేల మంది కాలేయ వ్యాధులతో కానీ, అలాగే వేల మంది కిడ్నీ వ్యాధులతో కానీ, లేకపోతే నరాల సంబంధిత వ్యాధులతో బాధపడి మంచానికి పరిమితం అయిపోవడానికి కారణం ఎవరు? మీ మద్యం కాదా? ఆ మద్యం తయారు చేసింది ఎక్కడ? మీ డిస్టిలరీ కాదా? ఈ మద్యాన్ని తయారు చేసింది అమ్మింది ఎవరికి? ప్రజలకు కాదా? దాని రేట్లు పెంచి ఇష్టారాజ్యంగా కేవలం పారదర్శకంగా అమ్మకాలు జరపకుండా ఆ డబ్బును తీసుకెళ్లి దాచుకునే నిజం కాదా? ఇవాళ కోర్టు కూడా బయటపడట్లేదా? నిన్న కూడా ఒక వ్యక్తి బయటపడ్డాడు, డబ్బులు లెక్కిస్తూ, కోర్టు డబ్బులు లెక్కిస్తూ ఎక్కడున్నాడో ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారు, మీ అనుచరుడు కాదా? ఇవన్నీ బయటకు వస్తుంటే ఏం చేయాలో తెలియక ఆయనకి ప్రజల దృష్టి మరల్చడం ఒకటి, ప్రజ ప్రజ అభివృద్ధిపై నుంచి సంక్షేమం నుంచి ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తున్న క్రమంలో వీటి నుంచి ప్రజల దృష్టి మరల్చాలా? రెండోది, వాళ్ళల్లో ఒక అభూత కల్పనల ద్వారా ఒక కన్ఫ్యూజన్ని క్రియేట్ చేయాలా? మూడోది, ఇవన్నీ వేళ్ళన్నీ తమ వైపే చూపిస్తుంటే రేపు తను కూడా జైలుకి వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ దాని గురించి సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా స్పెసిఫిక్గా చెప్పాలనుకుంటే రమ్మనండి, బహిరంగ చర్చ మీద అదే సాక్షి ఛానల్, వాళ్ళ సొంత ఛానల్, రోత ఛానల్, రోత పత్రికలు పెట్టమనండి, దాంట్లో చర్చిద్దాం. మీరు ఏ సమాచారం మీ దగ్గర ఉంటే చెప్పండి, దానికి సమాధానం ప్రభుత్వం చెప్తుంది. అంతేగాని దాడి చేస్తాము, విమర్శలు చేస్తాం, పారిపోతామంటే అది ఒక రాజకీయ నాయకుడి లక్షణం కాదనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి.
లిక్కర్ స్కామ్లో రేపు పోతాడా, ఎల్లుండి పోతాడా, సంవత్సరం తర్వాత పోతాడా, పోడా అనేది అయితే నా దగ్గర ఆన్సర్ లేదు. బట్ ఖచ్చితంగా అయితే పెద్ద ఫ్రాడ్ అయితే జరిగింది లిక్కర్ స్కామ్లో మాత్రం. There is no doubt there is a big fraud that has happened. Delhi scam is nothing, దాని ముందు ఇది వంద ఎట్లు వంద రెట్లు పెద్దగా ఉంటుంది. దాంట్లో నాకు ఎన్ని విన్నానంటే లిక్కర్ స్కామ్లో ఆ హాలోగ్రామ్ కూడా they have done privately. అసలు హాలోగ్రామ్ని ఎవరన్నా డూప్లికేట్ చేయాలంటే చాలా కష్టం.
లిక్కర్ స్కామ్ స్పీడప్ అవుతుందన్న సంగతి కూడా మీకు తెలుసు. వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళు చేస్తున్నారు. ఎంక్వైరీలో పట్టు పట్టుకున్న వాళ్ళని కూడా రిమాండ్లకు పెడుతున్నారు. మా చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది.